ఏ పార్టీ కోటేద్దాం అనుకుంటున్నాను?
మేమా జనార్దన్ రెడ్డి మాకు వాటర్ ఇచ్చిండు, congress వాళ్ళే మాకు నీళ్ళు ఇచ్చిండ్రు.
congress.
అట్లా ఇప్పుడు congress వాళ్ళే మాకు కరెంటు బిల్లు కూడా ఒకటి బిల్లు ఫ్రీ చేసిండు.
ఇప్పుడు naveen yadav నిలబడ్డాడు congress నుంచి. congress వచ్చినాక
టిఆర్ఎస్ వాళ్ళు అయితే ఏమి ఇవ్వలేదు,
అంటే ఇప్పుడు ఇంతకుముందు నేను మళ్ళీ ఏం పనులు చేయలేదమ్మా ఇక్కడ?
ఏమి మాకైతే ముట్టలేవు. అన్ని పనులు ఎట్లనో కానీ మనకు వచ్చిన ఆదాయం మనం బలకాలి. మనకు తిన్నది congress వచ్చిన మనకి ఒక బిల్లు కూడా ఫ్రీ వచ్చింది, ఇంటి బిల్లు. మళ్ళీ వాటర్ కూడా ఫ్రీ వచ్చింది congress ఉన్న మీనకే. జనార్దన్ రెడ్డి మాకు నీళ్ళు ఒక్క రూపాయి లేనట్లు నల్ల ఫిట్టింగ్ చేసి ఇచ్చిండు మాకు. అట్లా
ఇప్పుడు ఇంతకుముందు మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు అమ్మా ఎట్లుండే అమ్మా సిచ్యువేషన్? పనులు ఏమైనా చేసిన, అభివృద్ధి పనులు, రోడ్లు వేయడం కానీ కరెంట్ కానీ ఏమైనా పనులు చేసిందా?
చేసిండ్రు. కానీ ఉన్న కరెంటే ఉంది, కరెంట్ ఎప్పటికి ఉంటుంది. అవమ్మా మనం అన్న మనకు చేసింది అయితే మనం ఇది చేసిండు అని చెప్పాలి. కానీ ఎక్కడ పని మంచిగా అయిందంటే మనకు బయటికి తిరగలేము, మనకు తెలియదు, అవన్నీ మనకు తెలియదు.
congress వచ్చి నుంచి ఒక ఫ్రీ బస్ ఒకటే పెట్టింది, పింఛన్లు ఇస్తలేదు, ఏమి ఇస్తలేదు అని చెప్పేసి BRS వాళ్ళు అంటున్నారు.
పింఛన్లు వస్తున్నామని చెప్తున్నారు కదా, అన్ని పొద్దుగాల కూడా ఒక రండ్రి పడ్డది పింఛన్ అని అన్నారు.
అంటే naveen yadav ఇంతకుముందు ఓడిపోయింది కదమ్మా, మరి ఇప్పుడు గెలుస్తారని అనుకుంటున్నా? మరి మీరు ఇంతకుముందు naveen yadav నిలబడి కూడా ఓడిపోయిండు.
గెలవాలనుకుంటున్నాం ఇప్పుడు.
ఓటేస్తారా naveen yadav?
వేస్తాం వేస్తాం వేస్తాం.
naveen yadav సపోర్ట్ కూడా. ఇక్కడ bjp ఉందమ్మా, bjp కానీ వీళ్ళు ఎప్పుడన్నా ఎలక్షన్లప్పుడు కాకుండా ఎప్పుడన్నా వచ్చి ప్రచారం చేసిరా? ఎప్పుడన్నా మాట్లాడిన ఎప్పుడన్నా సమస్య వచ్చినప్పుడు మీ దగ్గరికి వచ్చిరా?
అందరు వస్తున్నారు, వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు, అందరు వస్తారు.
bjp వాళ్ళు BRS వాళ్ళు ఉట్టేప్పుడు వచ్చిర్రు ఎప్పుడైనా ఎలక్షన్లప్పుడు కాకుండా?
ఉట్టప్పుడు ఎవ్వరు రారు, వీళ్ళు రారు వాళ్ళు రారు, ఎందుకు వస్తారు చెప్పు? ఎవ్వరు రారు కూడా, కానీ వీళ్ళైనా రారు వాళ్ళైనా రారు. అట్లా
ఇంతకుముందు naveen yadav ఓడిపోయినాక కూడా ఏమైనా పనులు చేసిందమ్మా మీకు? వాళ్ళ నాన్నగా నవీన్ యాదవ్, శ్రీశైలం యాదవ్ కావచ్చు, naveen yadav కావచ్చు.
వాళ్ళంటే congress అంటే ఇప్పుడు రోడ్ వేపిస్తున్నారు కదా, వాళ్ళు ఎక్కడెక్కడ పోయినా వాళ్ళు కూడా రోడ్డు పని మీద చేస్తున్నారు కదా. వీళ్ళు చేసిండ్రు వాళ్ళు చేసి, ఎవరు చేసినా గవర్నమెంట్ ఇస్తేనే వస్తుంది. ఊక వాళ్ళు ఎవరైనా చేయలేరు, టీఆర్ఎస్ వాళ్ళు చేయలేరు, congress వాళ్ళు చేయలేరు. కానీ గవర్నమెంట్ నుండి వస్తేనే వాళ్ళు చేస్తారు ఎవరైతే కూడా. అవాము మాకైతే ఇది వచ్చిన మినకే మాకైతే రెండు వచ్చినవి ఐటెంలు వచ్చినవి అని వచ్చినవి అని చెప్పాలి. అట్లా
KCR ఉన్నప్పటి నుంచి congress దిక్కే ఉన్నారా మీరు?
ఉన్నాము, అక్కడ వేస్తాం ఇక్కడ వేస్తాం. ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు ఎవరో ఒకరు వేస్తాము. అన్నిటికీ ఇదే అని మనకేం లేదు అట్లా. ఓకే.
అమ్మ ఏంది పరిస్థితి జూబ్లీహిల్స్? ఇప్పుడు మీ ఎమ్మెల్యే చనిపోయిన తర్వాత ఎలక్షన్లు వస్తున్నాయి, అన్ని పార్టీల వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, మీరు ఏ పార్టీ వైపు ఉందాం అనుకుంటున్నారు?
మేము congressకే ఉంటాం ఎప్పుడు కానీ congressకే.
ఎందుకు congressకే ఎందుకు?
congress మాకు కావాల్సింది.
ఏమేం పనులు చేసింది congress? ఏం పనులు చేయలేదు అంటున్నారు కదా ఇతర పార్టీ వాళ్ళు.
పని చేసింది. మా బస్తీ డెవలప్ అయిన వరకు జనార్దన్ రెడ్డి ఉన్నంత వరకే డెవలప్. ఈ KCR వచ్చినాక ఏం చేసిండు?
ఏం చేసిండు మా బస్సుకి? ఏది చేసిండు? ఏది చేయలేదు, ఏది చూడలేదు. బయట విషయంలో ఆయన సీటు గురించి ఎంతోమంది కొట్లాడిండ్రు, సచ్చిండ్రు, పోయిండ్రు స్టూడెంట్స్. మళ్ళీ ఏమన్నా చేసిండా? డ్యూటీలు ఇడిచిండా? ఏం చేసిండు చెప్పు?
ఇంతకుముందు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏమైనా పనులు చేసిందా అమ్మా? ఇంతకుముందు ఎమ్మెల్యే, చనిపోయిన ఎమ్మెల్యే ఏమైనా పనులు చేసిండు ఇక్కడ?
మాకు ఇక్కడ ఏం చేయలేదు ఆయన,
ఏం పనులు చేయలే మీకు?
ఏం పనులు చేయలేదు మాకు. ఇక్కడ వచ్చిండు, ఊరికే చూసిండు. ఆయన తరపున ఉన్నోళ్ళు లీడర్లు అన్ని నిలబడినోళ్ళు కొట్లాటలు పెట్టిండ్రు, కేసులు తిప్పిండ్రు, అన్నీ అవుతున్నాయి. కానీ కేసులు పెడుతున్నారు కానీ ఏ ఒక్క పని చేసింది లేదు. ఇండ్లు కట్టుకుంటుంటే ఇండ్లు కట్టుకున్న తొల్లని కట్టనిస్తలేరు, మా పైసలు ఇవ్వాలి అని అంటారు, ఎన్నో రకాలు చేస్తున్నారు. మళ్ళీ ఇంకా మాకు అది లేదు. మాకే హస్తం కుడితే ఫస్ట్ నుండి హస్తానికే వేస్తాం. అది పెట్టని పెట్టకపోని మా పెళ్లి కాక ముందు నుండి వేస్తున్నాము, దానికే పెళ్లి అయినా కూడా ఈ బస్సులకు వచ్చినా కూడా అదే.
ఫస్ట్ నుంచి అంటే ఎప్పటి నుంచి? పీజీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండమ్మా? పి జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఇక్కడ?
అప్పుడు బాగున్నది. మళ్ళా పి జనార్దన్ రెడ్డి వచ్చినప్పుడు ఆయననే నిలేటిండు, అడుగులు అడుగులు ఆపతికి వచ్చిండు, అక్కడికి వచ్చిండు, నిలవాడిండు, అన్నీ చేసిపోయిండు. నల్లాలు డేనిసు జనార్దన్ మాకు తోడ
ఇటు సైడ్ రా, కనిపిస్తుందా ఫేసు?
పుట్టిన అన్నతో మాదిరి, తోడ పుట్టిన అన్న లేకనే వచ్చిండు, చూసిండు, మమ్మల్ని ఆదరించిండు కూడా, చెల్లెండ్ర లేక చూసిండు ఆయన.
నల్లలు కూడా ఎవ్వరు ఇయ్యొద్దు,
మొత్తం ఒక్క పైసా కూడా తీసుకోలేదు.
ఇటు రారా, ఆయన కనిపిస్తుండు కదా అతను.
ఇయ్యకురని చెప్పిండు.
ఒక్క పైసా ఇయ్యొద్దు పబ్లిక్, మీరు నష్టపోవద్దు, కష్టం చేసుకున్న తొల్ల అని చెప్పిండు మాకు నోటి ద్వారా.
ఇప్పుడు మీరైతే congress దిక్కే ఉంటారు, congress దిక్కే.
మేము అక్కడనే congress కి.
Okay right.